Hello friends, welcome back to our channel Padhu's Trends. ఏంటి ఇవి CMR jewellery చూపిస్తానని చూస్తున్నారా? ఈరోజు అక్షయ తృతీయ రోజున షూట్ చేసిన వీడియో అనమాట. అక్షయ తృతీయ రోజున నేను గోల్డ్ షాప్కి వచ్చాను. ఆ రోజు చాలా కలెక్షన్ వచ్చిందంట. సో మీకు కూడా చూపిద్దాము, అసలు ఇక్కడ జ్యువెలరీ కలెక్షన్ ఎలా ఉందో చూపిద్దాం అనేసి వచ్చానమాట. వీడియో తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు ఇక్కడ నాకు. సో మీకు చూపిద్దామనేసి ఈరోజు నేను చాలా పళ్ళు ఆపుకుని మీకు గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ అంతా చూపిద్దామని వచ్చాను. మీరు ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ స్కీమ్స్ కానీ, ఇక్కడ గోల్డ్ స్కీమ్స్ కానీ, ఎలాగ సేవింగ్ స్కీమ్స్ కానీ, మేకింగ్ ఛార్జెస్ అవి ఎలా పడతాయి అంటే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ అద్దరిపోయి ఒక నెక్ పీస్ చూపిస్తాను చూడండి, చాలా బాగుంది పీస్ అయితే. ఒకసారి లుక్ వేసేయండి.
2,34,000.
ఈ నెక్ పీస్ వచ్చేసి 2 lakhs అవుతుందన్నమాట. ఇంచుమించు 2 తులాలు పైన అటు ఇటు ప్లస్ మైనస్ ఉంది.
ఇదంతా కూడా ఎక్సలెంట్గా యూనిక్గా ఉందన్నమాట. ఈ పీసు ఒక్క పీస్ ఉంటే సరిపోతుంది, 10 రకాలు వేసుకోవద్దు అసలు. ఒక్కటి వేసుకుంటే మెడంతా నిండిపోతుంది అనమాట. అంటే నేను క్యాజువల్గా డ్రెస్తో వచ్చాను, కానీ శారీ మీద అయితే మీకు ఇంకా ఎక్సలెంట్గా కనిపించను, చాలా బాగా ఎలివేట్ అయ్యేది. కానీ ఇప్పుడు కూడా చాలా బాగుంది. ఈ పీస్ అయితే 2 లక్షలు పడుతుంది. అక్కడ ఉన్నవన్నీ కూడా నవరత్నాలు పదుగుబడి ఉందన్నమాట. అంతా ఈ స్టోన్స్ అన్నీ కూడా రియల్ స్టోన్స్ కాదు, సీజెడ్స్, రియల్ స్టోన్స్లోనే ఏవో సీజెడ్స్ అట అవి. కిందనంతా కూడా మనకి వాల్యూ వచ్చేసి పెద్ద వాల్యూ ఏముండదు, జస్ట్ గోల్డ్ వాల్యూ మాత్రమే ఉంటుందన్నమాట. ఒక తులంన్నర 2 తులాలు అలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా అలాగే ఉన్నాయి. డిజైన్స్ అన్నీ కూడా తులం దగ్గర దగ్గర ఇంచుమించుగా ఉన్నాయన్నమాట. మరీ 3 తులాలు ఆ రేంజ్లో లేవు ఇవి, తులంన్నర ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. చాలా యూనిక్గా ఉన్నాయి పీసెస్ అన్నీ కూడా. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, కానీ అది చూడటానికి చాలా అందంగా ఉంది. ఎంత బాగుందంటే అసలు ఒకటి ఉంటే సరిపోతుంది అనమాట, అంత బాగా నచ్చింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇవన్నీ కూడా తులంన్నర అలా ఉన్నాయన్నమాట. ఇంక వీళ్ళైతే మేకింగ్ ఛార్జ్ ఏం వెయ్యరండి, తరుగు మజూరీ మాత్రమే తీసుకుంటారు, విత్ GST తీసుకుంటారనమాట. అంతేగాని మేకింగ్ ఛార్జ్ ఉండదు ఇక్కడ ఈ CMR షాపింగ్లో. తర్వాత సిల్వర్ జ్యువెలరీ మీద వచ్చేసి మనకి తరుగు మజూరీ అనేది ఏమి ఉండదు అనమాట. సిల్వర్ కాస్ట్లోనే మనం సిల్వర్ పట్టుకెళ్ళిపోవచ్చు. ఇక్కడ స్కీమ్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయో చెప్తాను. లాంగ్ టర్మ్లో కూడా మనం జ్యువెలరీ మనం గోల్డురేట్ ఎలా బ్లాక్ చేసుకోవచ్చో కూడా నేను చెప్తాను. నేను ఇక్కడ ఈ గ్రీన్ పీస్ వచ్చేసి గ్రీన్ స్టోన్స్ అనేది వచ్చేసి 9 గ్రాములు ఉందన్నమాట. ఇంచుమించు 40,000 లోపు, కానీ స్టోన్ కాస్ట్ ఉంటుంది ఇంచుమించు 1,00,000 రూపాయలు అవుతుంది అనమాట. గోల్డ్ కాస్ట్ వచ్చేసి 40,000 అవుతుంది. ఓవరాల్గా పీస్ కాస్ట్ వచ్చేసి 1 lakh దాకా అవుతుంది అనమాట. ఇవన్నీ కూడా 1 lakh బడ్జెట్లోనే ఉంటాయి ఈ గోల్డ్ అంతా కూడా. అంటే ఇంచుమించు మనకి తులం అలాగా తులంన్నర అలా ఆ రేంజ్లో ఉంటాయి అనమాట. కానీ చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే, చాలా ఎక్సలెంట్గా లైట్ వెయిట్లో చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. కంటెస్ కూడా ఉన్నాయి ఇక్కడ, అవి కూడా చూపిస్తాను మీకు. ఈ పీస్ కూడా వచ్చేసి తులంన్నర అలా పడుతుంది అనమాట. ఇక్కడ ఉన్నవన్నీ కూడా అదే సెక్షన్ అనమాట. ఇక్కడ ఉన్నవన్నీ కూడా ఇంచుమించు తులం తులం పావుల ఎత్తు అలా అనమాట. ఒక 12 గ్రామ్స్, 14 గ్రామ్స్, 15 గ్రామ్స్ అలా ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట ఇక్కడంతా కూడా.
సో మన ఇది ఈ బీడ్స్కి 6000 పడుతుందా ప్రైస్? అంటే ఏంటి పేరు, ఏంటిది బీడ్స్ పేరు?
ఒకసారి అడుగు.
మధ్యలో ఉన్న స్టోన్స్ వచ్చేసి ఇవి ఏ స్టోన్స్ ఇవి?
ఇవా మేడం?
మధ్యలో వైట్ స్టోన్స్ ఉన్నాయి కదా, సీజెడ్స్.
సీజెడ్స్
ఓకే ఓకే.
నార్మల్గా
అంటే మనకి ఇది ఎంత అవుతుంది అమౌంట్? 1,00,700
1,15,700 మేడం.
అవుతుంది. ఈ కంటే వచ్చేసి 1,20,000 అలా పడుతుంది అనమాట. ఇక్కడ ఉన్న చుట్టూ ఉన్న మోనాలిసా బీడ్స్లా ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఒరిజినల్ బీడ్స్ ఏమి కాదు. మనకి రీసేల్ ఒకవేళ మనం ఎక్స్చేంజ్ చేద్దాం అనుకున్నప్పుడు దానికి ఏం కాస్ట్ ఉండదు, ఓన్లీ గోల్డ్ కాస్ట్ మాత్రమే మనకు వస్తుంది అనమాట. ఇంచుమించు తులం పావులైతే అలా పడుతుంది అనమాట. ఇంచుమించు పీస్ అయితే చాలా బాగుంది, వితౌట్ ఇయర్ రింగ్స్ అనమాట. కంటే అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది, పెట్టుకుంటే అయితే ఎదిరిపోయింది అనమాట. మోనాలిసా బీడ్స్ అన్నీ కూడా అవన్నీ కూడా ఒరిజినల్ ఏమీ కాదు, జస్ట్ నార్మల్ స్టోన్స్ అనమాట ఇవన్నీ కూడా. ఈ కంటెస్ట్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట. మీరు షాప్కి వచ్చి విజిట్ చేస్తే ఇంకా మరిన్ని మంచి మంచి కలెక్షన్ అంతా కూడా చూడొచ్చు. నేను షాప్లో ఉన్న కలెక్షన్ అంతా పెట్టలేను కాబట్టి కొంచెం కొంచెం షార్ట్ అవుట్ చేసుకుని కొంచెం నాకు నచ్చిన పీసెస్ ఉంటే తీసి నేను మీకు చూపిస్తున్నాను అనమాట. తప్పకుండా వీడియో లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది. సో మీరు లైక్ చేయకుండా మాత్రం వీడియోని అలా వదిలేద్దు. కింద కామెంట్ చేయండి, జ్యువెలరీ ఎంత కూడా ఎలా ఉందో ఒకసారి తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
రియల్ ఎమరాల్డ్స్ మేడం. అంటే నియర్లీ ఈచ్ వన్ క్యారెట్ వచ్చి మనకి 750 850 రూపీస్ అలా పడుతుంది మేడం. అది మీకు చోకర్లా పెట్టుకోవచ్చు, మనకి
రియల్ ఎమరాల్డ్స్ అనమాట. ఇది వాల్యూ ఉంటుంది, మన ఎక్స్చేంజ్లో వాల్యూ ఉంటుంది అనమాట. దీనికి చాలా బాగుంది పీస్ అయితే, చాలా సింపుల్గా ఉంది. కొంచెం కాస్ట్ ఎక్కువే పడుతుంది, ఎగ్జాక్ట్గా గుర్తులేదు కానీ కాస్ట్ అయితే ఎక్కువే పడుతుంది ఇది. ఇక్కడ తర్వాత బీడ్స్ కలెక్షన్ కూడా చాలా ఉంది ఇక్కడ.
ఎక్స్చేంజ్ చేసుకోవడానికి తీసేసుకోవాలి 1 ఇయర్.
1 year compulsory.
మళ్ళీ లేదంటే అది లాక్ అయిపోతుంది.
Okay
అది రిమైనింగ్ ఏంటంటే మీకు అమౌంట్ ఇవ్వడానికే అవుతుంది, అప్పుడు బెనిఫిట్ ఇవ్వడానికి ఆప్షన్ ఉండదు.
okay okay
అది మీకు ఈ 1 ఇయర్లో తీసుకుంటే, మీరు ఈ 1 ఇయర్లో తీసుకుంటే బెనిఫిట్ అనేది మీకు వచ్చేస్తుంది మేడం.
okay
suppose ఇది 180 గ్రామ్స్ ఉంది, నియర్లీ మీరు 100 200 గ్రామ్స్ ఇచ్చారనుకోండి, 180 గ్రామ్స్ అను ఛార్జెస్ అనేది ఆ 180 గ్రామ్స్కి ఛార్జెస్ అనేది పే చేయవసరం లేదు మేడం.
okay okay.
అది
So మనం 1 ఇయరే చేయాలి, లాంగ్ టర్మ్ చేయలేము.
1 ఇయర్ ఉంటుంది, లాంగ్ టర్మ్ ఉండదు. ఒకప్పుడు ఏంటంటే లాంగ్ టర్మ్ ప్లాన్స్ ఉండేవి మేడం. మనం కొన్నాళ్ళ 1 ఇయర్ కట్టే.
ఏమడుగుతున్నానంటే నేను లాంగ్ టర్మ్లోని గోల్డ్ లాక్ చేయొచ్చా అని అడిగాను అనమాట. నా క్వశ్చన్ అది. అంటే మన దగ్గర ఉన్న బిస్కెట్స్ కానీ పాత గోల్డ్ కానీ ఏదైనా ఉందనుకోండి, ప్రజెంట్ ఉన్న రేట్ని బట్టి ఒక 5 to 6 years long టర్మ్లోని మనం దాన్ని బ్లాక్ చేసుకోవచ్చా రేట్ అని అడిగాను అనమాట. ఇక్కడ వీళ్ళ ఆన్సర్ ఏంటంటే మనం అలా బ్లాక్ చేయలేమట, ఓన్లీ 1 ఇయర్ వరకే మనం గోల్డ్ని మనం రేట్ని బ్లాక్ చేసుకోవడానికి అవుతుంది అని చెప్తున్నారనమాట. సో అండ్ 1 ఇయర్ అంటే బిస్కెట్ ఇస్తాం, మనం దగ్గర గోల్డ్ ఉంటే కనుక మనకి ఈ రోజు రేట్ ఎంత ఉంది, ఈ రోజు ఒక 70,000 ఉందనుకోండి, ఆ 70,000 మనం దగ్గర నా ఇంటెన్షన్ ఏంటంటే పోయి 5 to 6 years block చేయడానికి అవుతుందా అని అడిగాను అనమాట. 1 ఇయరే ఉంటుందంట. బ్యాంక్ రూల్స్ ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ రూల్స్లో లేదంట, ఒప్పుకోవట్లేదంట. 1 ఇయర్ లోపు మనం తీసుకెళ్ళిపోవాలి, లేదంటే మనం క్యాష్ అయినా ఇచ్చేస్తారు, లేదంటే మనం గోల్డ్ అయినా తీసుకెళ్ళిపోవాలి. ఈ బ్లాక్ బీడ్స్ అన్నీ కూడా 8 గ్రామ్స్, 4 గ్రామ్స్, 5 గ్రామ్స్ అలా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయండి బ్లాక్ బీడ్స్, ఎంత బాగున్నాయో అసలు, ప్రతిదీ బాగున్నాయి. అన్నీ చూస్తుంటే అన్నీ కొనేయాలనిపిస్తుంది. కానీ మనం వచ్చిన పని ఏంటి అసలు, మనం వీడియో తీసుకోవడానికి వచ్చాం, వీడియో తీసుకుందాం. సో అదనమాట. అసలు చాలా బాగున్నాయి బ్లాక్ బీడ్స్ ఇక్కడ, ఎంత బాగుందంటే కలెక్షన్ అసలు. అంటే చాలా లేటెస్ట్ కలెక్షన్ ఉందన్నమాట. నాకు బ్లాక్ బీడ్స్ అంటే ఇలాంటి సింపుల్గా ఉండేవి చాలా ఇష్టపడుతూ ఉంటాను అనమాట. నా దగ్గర కూడా గోల్డ్ బ్లాక్ బీడ్స్ మీకు చాలాసార్లు చూపించాను కదా, నా దగ్గర ఎక్కువగానే ఉన్నాయి బ్లాక్ బీడ్స్ కూడా. సో ఇదైతే కూడా 5 గ్రామ్స్, 4 గ్రామ్స్, అలా 8 గ్రామ్స్ అలా అంటే ఒక 50,000 లోపు అయిపోతుంది అనమాట ఇంచుమించు మనకి. చాలా మంచి కలెక్షన్ ఉంది, వేసుకుంటే ప్రతిదీ కూడా బాగుంది. వేసుకుని చూపిస్తాను. ఇదైతే కొన్ని బ్లాక్ బీడ్స్ షార్ట్ అవుట్ చేశాను, ఫిల్టర్ చేశాను, చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. కొన్ని అది ఒకటి చాలా బాగా నచ్చింది, అది వేసుకుని చూపిస్తాను. ఇదైతే 8 గ్రామ్స్ అలా పడుతుంది అనమాట. లాకెట్ అయితే అదిరిపోయింది అసలు, షార్ట్ మోడల్లో వస్తుంది అనమాట. ప్రతి దాని మీదకి బాగుంటుంది, డ్రెస్సెస్ మీదకి, శారీస్ మీదకి, అన్నిటికి మీదకి కూడా బాగుంటుంది అనమాట. అక్కడ ఉన్న స్టోన్స్ వచ్చేసి సీజెడ్ స్టోన్స్ అనమాట, ఒరిజినల్ వస్తాయి. మనం వాటర్లో పెట్టినా సరే మనకి ఏం పోతుంది అనమాట షైనింగ్. ఏదైనా స్టోన్స్ తీసుకునేటప్పుడు దాన్ని ప్యూరిటీ క్వాలిటీ ఎలా ఉంటుందో ఒకసారి అడిగి కన్ఫర్మ్ చేసి తీసుకోవాలి. ఇదైతే 8 గ్రామ్స్ కాదు, ఇది జస్ట్ 5 గ్రామ్స్ ఎంతో పడుతుంది. అంటే ఓన్లీ చైన్ ఉంది, కొన్ని బీడ్స్ ఉన్నాయన్నమాట.
ఇదైతే జస్ట్ 5 గ్రామ్స్ అలా పడుతుంది అనమాట. అంటే ఒక 50,000 లోపు అవుతుంది. మొత్తం అంతా కూడా ఓవరాల్గా చైన్ వచ్చింది, కింద బ్లాక్ బీడ్స్ వచ్చింది అనమాట. ఒక డాలర్ లాగా వచ్చింది అనమాట, విత్ సీజెడ్ స్టోన్స్తో వచ్చింది. చాలా బాగున్నాయి. లైట్ వెయిట్లో ఒక 15,000 లోపు. ఎక్కువ బ్లాక్ బీడ్స్, నల్ల పూసల గొలుసులు CMRలో చాలా ఎక్కువ కలెక్షన్ ఉంది. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి విజిట్ చేస్తే మరిన్ని మంచి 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 మోడల్స్ అన్నీ కూడా మీరు చూసుకుని చక్కగా కొనుక్కోవచ్చు. మంచి మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇదైతే 5 గ్రామ్స్ పడుతుంది అనమాట. ఇది కూడా సీజెడ్ స్టోన్స్తో ఉంది. మొత్తం అంతా చైన్ ఉంది, కింద బ్లాక్ బీడ్స్ ఉన్నాయన్నమాట. మీకు 15,000 అన్నట్టు వినబడింది కదా లాస్ట్ క్లిప్పింగ్లో, 50,000 రూపీస్ అనమాట. Not 50,000, 15,000. ఇది 50,000 లోపు అయిపోతుంది అనమాట. చాలా బాగున్నాయి, యూనిక్గా ఉన్నాయి పీసెస్ అయితే. డ్రెస్సెస్ మీదకి, చాలా శారీస్ మీదకి కూడా చాలా బాగా సూటబుల్ అవుతాయి అనమాట. సో ఇది ఒక పీస్. అన్నీ కూడా ఇలాగే లైట్ వెయిట్లో ఉన్నాయన్నమాట. చాలా కొంచెం మంచి డిజైనర్ పీసెస్ లాగా ఉన్నాయన్నమాట. బాగున్నాయి అయితే. బ్లాక్ బీడ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ CMRలోని లెమన్ టీ చాలా బాగుంటుంది అనమాట. లెమన్ టీ చాలా చోట్ల తాగాను, కానీ ఇక్కడ CMRలో దొరికే లెమన్ టీ అసలు ఎవర్ అనమాట, ఎవర్ గ్రీన్ లెమన్ టీ అనమాట. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది లెమన్ టీ ఇక్కడ, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఇస్తే కనుక లెమన్ టీ ఇస్తారో తప్పకుండా తాగి మంచిగా జ్యువెలరీ కొనుక్కోండి. ఇది వచ్చేసి 8 గ్రామ్స్ పడుతుంది అనమాట. ఇది కూడా చాలా బాగుంది. నాకు కొన్ని నచ్చినవన్నీ తీసి పెట్టాను అనమాట, తీసి పక్కన పెట్టాను. సో అదనమాట, చాలా బాగుంది. ఈ బ్లాక్ బీడ్స్ అయితే చాలా బాగుంది అనమాట. ఫస్ట్ ఫస్ట్ ఇదే చూసాను అసలు, చూసిన వెంటనే చాలా బాగుంది. 8 గ్రామ్స్ అలా పడుతుంది. చాలా నీట్గా ఉంది చూడటానికి. డ్రెస్సెస్ మీదకి, శారీస్ మీదకి, అన్నిటి మీదకి కూడా చాలా బాగుంటుంది అనమాట. 2 లాకెట్స్ లాగా వచ్చిందనమాట. వచ్చి చుట్టూ బ్లాక్ బీడ్స్ వచ్చాయి, ఎక్కువ బ్లాక్ బీడ్స్ ఉన్నాయన్నమాట. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది అనమాట. చాలా క్లాసీగా ఉంది ఇదైతే, చాలా బాగుంది.
ఏంటి ఏంటి పంపించారు?
ఇది చాలా టైట్ ఉంటుంది మేడం.
టైటా? పెట్టండి.
స్కీమ్ వద్దంటే ఇది ఇచ్చేయమంటున్నాను.
ఇస్తాం మేడం ఏదంటే అది, నేనేం ఎక్కువగా ఏం మేడం.
అంతే. ఎన్ని గ్రామ్స్ ఇది?
ఎందుకంటే 3 దాకా వస్తుంది, 31.5.
టైట్ బాగా.
పైనే ఉన్నాయన్నమాట. స్క్రూ బ్యాంగిల్స్ అన్నీ కూడా 30 గ్రామ్స్ అలా పైన ఉన్నాయన్నమాట. నాకు చాలా టైట్గా ఉన్నాయి ఇవన్నీ కూడా. నాకు కొంచెం ఇది బిగ్ సైజ్ పడుతుంది బ్యాంగిల్ నా హ్యాండ్కి. ఇది ఇవన్నీ కూడా స్క్రూ మోడల్ బ్యాంగిల్స్ అన్నీ కూడా 30 గ్రామ్స్ పైనే ఉన్నాయి. సో అదండి ఇవాళ ఒక మంచి వీడియో. తప్పకుండా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక్కడ స్కీమ్స్ కూడా అన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట. ఒకసారి మీ షాప్కి వచ్చి మీరు క్లియర్గా మీరు వీళ్ళ దగ్గర మాట్లాడి స్కీమ్లో మీరు జాయిన్ అవ్వచ్చు. 1000 రూపీస్ నుంచి స్కీమ్స్ ఉన్నాయి ఇక్కడ. 10,000, 50,000, 1 lakh వరకు స్కీమ్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ మనకి తరుగు, మజూరీ, మేకింగ్ ఛార్జ్ ఇలాంటివి ఏమి ఉండవు. లాస్ట్లో మనం తీసుకునేటప్పుడు బాగా సేవ్ అవుతాం అనమాట. ఒక పెద్ద ఐటెం కొనేటప్పుడు చాలా బాగా సేవ్ అవుతాము. తర్వాత ఇక్కడ మనం 11 మంత్స్ పెట్టుకునే ఆప్షన్ ఉందన్నమాట. మనం తర్వాత వచ్చేసి మనం ఇక్కడ గోల్డ్ కూడా, బిస్కెట్స్ కూడా మనకు కావాలంటే రేట్ కూడా బ్లాక్ చేసుకోవచ్చు ఇక్కడ ఉంచుకుని. ఇలాంటివన్నీ కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఒకవేళ ఇంకా మీకు డీటెయిల్గా కావాలంటే కనుక తప్పకుండా ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి. Thanks for watching. Take care. Bye.